గుంటూరు నగరంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం మహాయజ్ఞంలా కొనసాగుతోంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ కీలకంగా మారటం, పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి ఫుల్ జోష్ లో ఉంది. గతంతో పోల్చుకుంటే ఈసారి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం సందడిగా సాగుతోంది. స్థానిక ఇరవయో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు కొలగాని బాలకృష్ణ ఆధ్వర్యాన సంపత్ నగర్ సెంటర్లో పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం, మెడికల్ పాలసీ, పార్టీ పదవుల్లో అవకాశం లాంటి బెనిఫిట్స్ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కల్పించారు. ఈ దఫా జనసేనాని పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ డివిజనల్ నేతలు బాలు, నూర్ బాషా, ఆసియా, షేక్ సాదిక్ బాబు, తుమ్మల చెరువు, ఉదయ్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి మన ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు రేపటి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మన క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతూ ఉన్నాయి.
నార్మల్ నార్మల్ మెసేజ్ వస్తుంది మీకు. ఏమక్కర్లేదు, మీకు కన్ఫర్మ్ అయినట్టు వస్తుంది.
మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు బోనబోయిన శ్రీనివాస్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మన ట్వంటీ డివిజన్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారు ఒక నాలుగు రోజుల నుంచి ఇట్లాగా టెంట్స్ వేయించి ప్రతి ఒక్కళ్ళ దగ్గర సభ్యత్వం చేయించడం జరుగుతూ ఉంది.
ఆడ ఉంది. Thank you. అది మీకు వస్తాయి ఒక టూ మంత్స్ తర్వాత. గ్లాస్ ఒకటి, బుక్ ఒకటి, మేనిఫెస్టో ఇవి మాత్రం. Thank you అన్న.
అలాగే జనాల స్పందన కూడా చాలా విశేషంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ప్రతి ఒక్కరిలో కూడా పుణికిపుచ్చుకున్నట్టే ఉన్నారు.
కార్డు మళ్ళీ ఇక్కడే పెడతాము టూ మంత్స్ తర్వాత.
అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా రావడం, మాకు చేయండి మాకు చేయండి.
నెంబర్ ఇచ్చేయాలండి తనకి రాసుకో.